N9TV Telugu news కి స్వాగతం. కర్నూలు జిల్లాలోని కలెక్టరేట్ సునియన ఆడిటోరియం నందు ఘనంగా జరిగాయి. 1875 సంవత్సరంలో జార్ఖండ్ రాష్ట్రంలో జన్మించిన ఆదివాసీ గిరిజన ముండా జాతికి చెందిన బిర్సా ముండా జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ బంజారా ధర్మసేన వ్యవస్థాపకులు రాజారాం రత్నావత్ మాట్లాడారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్ లో ప్రత్యేకమైన వ్యక్తిగా బిర్సా ముండా తిరుగుబాటు పోరాటం ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. 25 సంవత్సరాల వయసులోనే తన జాతి కోసం బిర్సా అంటే ముండా జాతిలో గురువారం అని అర్థం. అతను గురువారం జన్మించినందుకు అతని తల్లిదండ్రులు అతనికి బీర్ఘా అను పేరు పెట్టి ముండా అనేది అతని జాతి పేరు, అలాగే బీర్ఘా ముండా అని పిలవడం జరుగుతుందన్నారు.
వేదిక పైన జాయింట్ కలెక్టర్ మేడం గారికి మరియు గిరిజన సంఘాల నాయకులకు, గిరిజన అధికారులకు, ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ బిర్సా ముండా గారి 150వ జయంతి శుభాకాంక్షలు. స్వతంత్ర సమరయోధుల్లో చాలామంది నాయకులు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. వాళ్ళలో బిర్సా ముండా గారు అతని ప్రత్యేకత చాలా వేరు. మహాత్మా గాంధీ, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి నాయకులు ఉన్నారు. కానీ 25 సంవత్సరాలలో, కేవలం 25 సంవత్సరాలలో తిరుగుబాటు అంటే ఏమి, భారత స్వతంత్రానికి అతను చేసిన కృషి, అతను చేసిన పోరాటాలు ఈరోజు మనం తెలుసుకుంటే, మనకైతే కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకు తెలుసుకుంటే అతను చేసిన త్యాగము, అతను చేసిన పోరాటము చాలా మహోన్నతము. ధీరుడు, వీరుడు, పోరాట యోధుడు అంటే ఇతనే. అతనికి ఈరోజు అందరి సమక్షంలో 150వ జయంతి జరుపుకోవడము చాలా సంతోషమైన విషయంగా భావించి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ధన్యవాదాలు.